MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అయ్యో బిడ్డ, ఇలా సచ్చినోళ్ళు కనిపిస్తారా? మనుంటి ఎలగాపోతే రేపు కనిపిస్తారు. లంగాయి దొంగయి భూమి మీద బతుకుతే బాట పొంటి పోతనగా పలాని మనిషి అంటారు బిడ్డ. సచ్చినోళ్ళు అంటే అయ్యో బిడ్డ, ఏడాది పొద్దు పట్టి ఇవాళకి గుడ్ల వారి సంస్థానంలోన ఏడాది పొద్దు పట్టి బిడ్డ అయ్యయ్యగా తోడబుట్టిన తమ్ముడుగా ఇద్దరు అక్కల కాదు కత్తన్నా గా కన్న తల్లి రాజవ్వగా కొడుకాది కచ్చి ఈ ఏడాది బట్టి కొడుకు ఇవాళ చెట్టెద్దు కొడుకు చేజారు పోతివిరా కొడుకా. ఇవాళ కొడుక మమ్మల్ని ఇద్దరు గుడ్డి కుక్కలు ఏది పోతివా. గా ఇద్దరు ఆడి బిడ్డలుంటే ఓరి తమ్ముడా, మొన్న వేయిన కొండంత పండుగ అన్నయ్య ఇళ్ళకి వచ్చిందిరా అది పెద్ద పండుగ. గా రాఖీ పౌర్ణమి నాడు అందరక్క ఇళ్ళల్లో అమ్మగారి ఇళ్ళల్లో పోతంటే మా తమ్ముడిని ఓడగొట్టుకున్నాము. మేము ఏ తమ్మునికి రాకీటు కడతామురా, మీ ఏ తమ్ముని ఇంటికి పోదు తమ్ముడు, మేము పందిరి కుందలు పట్టుకొని ఫోటో చూసుకుంటా చేస్తున్నామురా. ఓ అవ్వా రాజవ్వా, నువ్వు ఒక్క కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని చదువుకొని అవ్వా నీ కొడుకు నీ కడ్డం చూస్తాడనుకున్నావా? ఓరి కొడుకు, నాకు కొడుకు, నాకు ఇద్దరు బిడ్డలు, నాకెవరందరుకున్నావా? అవ్వా మీరు మంచం కూడా పట్టినాడు నీ కొడుకు ప్రశాంత్ నీకు కంచి పోతాడనుకున్నావా? అవ్వా ఒరి కొడుకు, నువ్వు పుట్టకుండా అయిపోవురామయ్యా. 4 రోజులు మురిపించి నువ్వు అవతల పడితేవారా కొడుకా. అయ్యా కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, నా కొడుకా ప్రశాంత్, ఈ ఏడాది వాటిగా కొడుకా మరబద్దాలెవరా, మరబద్దాలెవరా, అయ్యా ఏ దేవుని గుళ్ళేగా ఊరి కొడుకు, మేము ఏ దేవుని గుళ్ళ మందు వదిలవు, ఏ దేవుని గుళ్ళ దుమ్ము వదిలవురా. నీ ఇద్దరు అక్కలు ఏడుతాను కొడుకు, నీ అక్కల ఊకుంటున్నావు రారా. ఓ అక్క యాదవ్వ, నా బాకి చేరిపోతుంది. ఓ అక్క యాదలక్ష్మి, ఓ అక్క జ్యోతవ్వ, ఏడాది బట్టి మీ తమ్ముడు మీ కాదు కత్తండారే అవ్వా. అక్క ఏడాది వాట, ఏడాది వాటిగా తమ్ముడా నా తమ్ముడా, తమ్ముడా ప్రశాంతమా, నువ్వు లేని ఇల్లు, నువ్వు లేని ఇల్లుగా సిమన సీకాటాయే, సిమన సీకాటాయే. ఒరి తమ్ముడా, నువ్వు నెలకొక్కనాడు, 2 నెలలకొక్కనాడు నీ అక్కల దగ్గరికి వస్తావా? నీ అక్కల పిల్లల చూస్తావా? ఈ ఏడుపు లేని తమ్ముడు ఏడు పెట్టి పోతాడు. పాడరాని పదం పాడుకొమ్మని పోతాడా తమ్ముడు. ఓ రాజవ్వ, నీ కన్న కొడుకులైతే నీకేముందిరే? నేను ఎవరోని కొడుకులైపోతానా? ఓ పాపమ్మ కనకవ్వా, నీ కొడుకు కొడుకు అని సంగరెత్తుకొని దాని ముద్దులాడివా? ఈ ఆడి నా బాకి చేరిపోతుంది. ఓ నాయనా సమ్మయ్యా, నీకొక్క కొడుకు నా కొడుకు పెద్ద పులోలియే. నా ఎంత కొడుకు అయిందని నువ్వెంతో మురిసిపోతివే నానా. అయ్యో బాబాలారా, అయ్యో బాబాలారా, బాబా కుమారో, బాబయ్య దాగిరిగా, ఈ ఆటికి బాబా పండుగలు చేయబోతుంది. అక్కలాల ఈ కాచలు అమ్మయ్యకు కొడుకులైన మీరే, బిడ్డలైన మీరే. అక్క యాదలక్ష్మి, అక్క జ్యోతవ్వా, రేపు తెల్లారంగా మీరు అత్తగారి ఇళ్ళల్లో వేయినాక ఎరుకున్నళ్ళు ఓ మాట, ఎరగలేనళ్ళు ఓ మాట. అమ్మా ఎక్కడి పోయేస్తారంటే ఆ తమ్ముని బాకి ఏడుపుకొని అత్తను చెప్పుకుంటూ ఏడతారా అనే అమ్మా. అయ్య బిడ్డ రావే బిడ్డ, నిమ్మ వాత. ఈ ఆలస్యం కోరగా తమ్ముని జీవనం పోతే ఇద్దరు అక్కలు అయ్యో మా తమ్ముడని అల్లారు ముద్దుగా చదువుకొని కళ్ళ ముందర కన్న పిల్లలు ఓడగొట్టుకొని కన్న తల్లి రాజవ్వ ఏడ్చినట్టు రేపటికల్లా నీ కొడుకు పుడతాడు. బిడ్డ నీ పానం పోతుందో, నీ భర్త ప్రాణం పోతుందో, నీ కొడుకు ప్రాణమే పోతుందో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.